తులారాశి. ఈ తులారాశి వారికి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ తులారాశి వారికి చక్కగా మనకి సప్తమంలో ఉన్నటువంటి గురుడు చక్కగా భార్యాభర్తల మధ్య స్వల్ప వివాదాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సమసిపోయేలా చేస్తాడు. కానీ ఎన్ని సమస్యలు సమసిపోయినప్పటికీ కూడా ఉద్యోగాల రీత్యా వేరే వేరే ప్రాంతాల్లో ఉద్యోగం చేయడం కానీ, లేదా పురిటికి వెళ్ళడం, లేదా భార్యాభర్తలు వేరే వేరే కారణాల వల్ల వేరే వేరే ఊర్లలో ఉండడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. అలాగే ఈ యొక్క శుక్రుడు ధనుస్సు మకర రాశి సంచారాల వలన మీకు చక్కగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లల్లోకి రావడానికి అవకాశాలు మీకు ఈ యొక్క శుక్రుడు మనకి కల్పిస్తాడు. అలాగే ఈ యొక్క కుజుడు కూడా మనకి అర్ధాష్టమ కుజ ప్రభావం వలన ఉచ్చస్థితిగతుడైనటువంటి కుజుడు మీ కుటుంబంలో సుఖశాంతులను తీసుకొస్తాడు. తర్వాత మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు రేట్లు బాగా భారీగా మీరు ఊహించనంత విధంగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటివన్నీ కూడా ఆ స్థలాలని కనుక మీరు అమ్మినట్లయితే అధికమైనటువంటి రేట్లు రావడానికి మీకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రవి దగ్గరికి వచ్చేసరికి మనకి మకర కుంభరాశి సంచారాలలో ఉన్నాడు. కాబట్టి మనకి ప్రభుత్వ పరంగా అవ్వాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మరికొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువలన ఇంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఇప్పుడిప్పుడే ఒక దారిన పడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక బుధుడు దగ్గరికి వచ్చేసరికి మనకి వ్యాపారాలు ఇవన్నీ కూడా మకర కుంభరాశి సంచారం చేయడం వల్ల మీకు వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. కిరాణా షాపు వ్యాపారాలు ఇవన్నీ కూడా పుంజుకుంటాయి. అలాగే చక్కగా మీకు ఈ departmental stores, hotel, food industry ఇవన్నీ కూడా బాగుంటాయి. ముఖ్యంగా కెమికల్స్, ఫార్మా రంగాల్లో మీకు చాలా అధికమైనటువంటి లాభాలు తెస్తారు. అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు పెట్టండి. సేల్స్ అండ్ సర్వీసెస్ కూడా ఈ ఎలక్ట్రానిక్స్, ఆ తర్వాత ఈ కంప్యూటర్ సైన్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెట్టుకోవచ్చు. అలాగే కంప్యూటర్ రంగాలలో మీరు అద్భుతమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ విధంగా కూడా ఈ యొక్క తులారాశి వారు చేసుకున్నప్పుడు అన్ని విధాలుగా కూడా బాగున్నాయి. కేవలం అత్తగారులతో మీకు ఇంకా విరోధాలు, భార్యతో విరోధాలు అనేటటువంటివి నడుస్తూ ఉంటాయి. పిల్లలకు సంబంధించి మీరు ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పిల్లల అవసరాలు మీరు తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం, తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు చదువు బ్రహ్మాండంగా వస్తుంది, మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. అలాగే విదేశాలకు సంబంధించి మరి 12వ ఉన్నటువంటి కేతువు మిమ్మల్ని చక్కగా విదేశాలకు పంపిస్తాడు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ తులారాశి వాళ్ళు, అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఫారెన్కి వెళ్ళి మీకు చక్కగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశాలకు వెళ్ళడం వలన ధనం కొంచెం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ తులారాశి స్త్రీలు, వీళ్ళు ఆనందకరమైనటువంటి లైఫ్ని ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చాలామంది తులారాశి వాళ్ళకి పాపం భర్తలకి ఆర్థిక ఇబ్బందులు రావడం కానీ, లేదా అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళకి ఎంతో సుదీర్ఘకాలంగా సేవలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా నా ఫ్రెండ్స్లోనే ఉన్నారు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా వ్యక్తిగత జాతకాలను బట్టి జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి అంటే, మనకి శని బాగుండలేదు కదా, కేతువు బాగుండలేదు కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి దానం చేయండి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి, శనికి 4 వారాలు కూడా చక్కగా ఈ యొక్క నువ్వుల నూనె వేసి వేయండి, జమ్మి చెట్టు పూజ చేయండి, శనికి చక్కగా శనివారం నాడు ఆంజనేయ స్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జపం చేయండి. ఈ కేతువు బాగానే ఉన్నాడు కాబట్టి కొంచెం స్వల్ప దోషం ఉంది కాబట్టి ఉలవల్ని ఎద్దులకి ఒక కిలో పావు ఎద్దుల్ని ఇంకా కొంచెం ఎక్కువ పెడితే మంచిదే. వెళ్ళి ఉలవ చారులు కాసి పేదవాళ్ళకి అందరికీ కూడా పంచండి. లేదా ఉలవలకి చక్కగా ఎద్దులకు పెడితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు ఈ ఫిబ్రవరి నెలలో వస్తాయి. శుభమస్తు.